ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం కాంచీపురంలోని అష్టాదశ శక్తిపీఠమైన కంచి కామాక్షి ఆలయం, అలాగే కంచి కామకోటి పీఠం మరియు పంచభూత లింగమైన ఏకాంబరేశ్వర ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం మన భారతదేశపు శిల్పకళకు వేదికైన మహాబలిపురం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. కంచిలో నా రూమ్ చెక్అవుట్ చేసి నా రూమ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు కంచి బస్టాండ్కి వెళ్తున్నాను. నా రూమ్ నుండి కంచి బస్టాండ్ ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆర్టీసీ వాళ్ళు పది రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదే కాంచీపురం బస్టాండ్. ఇక్కడ నుండి మనకి మహాబలిపురానికి డైరెక్ట్ బస్ అందుబాటులో ఉండవు. సో ముందుగా కాంచీపురం నుండి చెంగల్పట్టుకు వెళ్ళి అక్కడి నుండి మహాబలిపురానికి మరో బస్సులో వెళ్ళాలి. కాంచీపురం నుండి చెంగల్పట్టు ముప్పై తొమ్మిది కిలోమీటర్ దూరం ఉంటుంది. జర్నీ టైం ఒక గంట పడుతుంది. ఆర్టీసీ వారు ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేశారు. అలా ఒక గంట ప్రయాణం చేశాక మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి చెంగల్పట్టు బస్టాండ్కి చేరుకున్నాను. ఇదే చెంగల్పట్టు బస్టాండ్. ఇక్కడి నుండి మనం మరో బస్సులో మహాబలిపురానికి చేరుకోవాలి. చెంగల్పట్టు నుండి మహాబలిపురం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆర్టీసీ వారు ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేశారు. మనకి మహాబలిపురం అని తెలుసు, అలాగే మహాబలిపురం అనే పిలుస్తాం. కానీ తమిళనాడులో మహాబలిపురాన్ని మామల్లపురం అని పిలుస్తారు. దానికి కారణం మీకు మహాబలిపురం శిల్పాల విశేషాలు చెప్తున్నప్పుడు చెబుతాను. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి మహాబలిపురం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మహాబలిపురం తమిళనాడు రాష్ట్ర రాజధాని అయిన చెన్నైకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి చెన్నై చేరుకొని అక్కడి నుండి బస్ లేదా క్యాబ్లో మహాబలిపురం చేరుకోవచ్చు. అలా ఒక నలభై నిమిషాలు ప్రయాణం చేశాక మహాబలిపురం బస్టాండ్కి చేరుకున్నాం. మహాబలిపురంలో మనం చూడాల్సిన ప్రాంతం మొత్తం మూడు భాగాలుగా ఉంటాయి. అందులో మొదటిది టెంపుల్ కాంప్లెక్స్. అది ఈ బస్టాండ్ ప్రక్క ఉన్న ఈ దారిలో వెళ్తే మనకి టెంపుల్ కాంప్లెక్స్ వస్తుంది. టెంపుల్ కాంప్లెక్స్లో ముందుగా మనకి కనిపించేది కృష్ణ మండపం. బృందావనంలో గోపాలకులు శ్రీకృష్ణుడి పిలుపు మేరకు ఇంద్రుడికి కాక గోవర్ధన పర్వతానికి పూజలు చేయగా కోపించిన ఇంద్రుడు బృందావనంపై భారీ వర్షాన్ని కురిపించగా శ్రీకృష్ణుడు గోపాలకులను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తే ఘట్టాన్ని ఈ కనిపిస్తున్న ఏకరాతి పైన అద్భుతంగా చెక్కిన శిల్పాలను చూడొచ్చు. అలాగే కొంచెం ముందుకు వస్తే మనకి సగంలో ఆపేసిన ఇంకొంత కృష్ణ మండప రాతి చెక్కడాలని చూడొచ్చు. ఈ కృష్ణ మండపం ప్రక్కనే మనకి ఒకే రాతిపై మలచిన అద్భుతమైన చిత్ర సంపదను చూడొచ్చు. ఈ శిలాఫలకాన్ని అర్జునుడి తపస్సు అని పిలుస్తారు. ఈ శిల్పాన్ని రెండు ఏకశిలా రాతిపైన చెక్కబడింది. ఒక రాతిపైన భగీరథుడు పవిత్ర గంగను స్వర్గం నుండి భూమిపైకి తీసుకువస్తున్న కథను వివరించగా, మరొక రాతిపైన అర్జునుడు శివుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందిన కథను చూడవచ్చు. అలాగే ఈ చిత్రంలో మెయిన్ హైలైట్ ఆ ఏనుగుల జంట తమ పిల్లలతో గంగానది నీళ్ల కోసం వెళ్తున్న అద్భుతమైన చిత్రాలను చూడొచ్చు. అలా అవన్నీ చూసుకుంటూ ముందుకు వస్తే మనకి టికెట్ కౌంటర్ వస్తుంది. ఇక్కడ ఒక్కరికి నలభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇదే టికెట్తో మనం మొత్తం మూడు ప్రదేశాలను చూడొచ్చు. సపరేట్ టికెట్ తీసుకునే అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ ఆలయాలు అలాగే శిల్పాలను చూడటానికి టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరింటి నుండి సాయంత్రం ఐదున్నర వరకు అలో చేస్తారు. టికెట్ తీసుకొని దానిపైన స్టాంప్ వేసి మనల్ని లోపలికి అలో చేస్తారు. మనం లోపలికి వెళ్ళగానే మనకి మొదట కనిపించేది ఆ పెద్దగా కనిపిస్తున్న బండరాయి కొండకు అంచున ఆగి ఉండే దృశ్యం. ఈ రాతి శిల్పాలకు రామాయణ మహాభారతానికి అస్సలు సంబంధం లేవు. కేవలం ఆ గ్రంథంలోని పేర్లపైన ఈ రాయికి ఆ పేరు పెట్టారు. దాదాపు ఇరవై అడుగుల పొడవు, వెడల్పు, ఎత్తు కలిగిన ఈ రాయి కేవలం రెండు చదరపు గజాల స్థలంలో ఉండటం విశేషం. రెండు వందల యాభై టన్నుల బరువుండే ఈ రాయిని తొలగించడానికి చాలామంది ప్రయత్నించి కనీసం అంగుళం కూడా కదిలించలేకపోయారట.
పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ ప్రాంతాన్ని పరిశీలించిన ఆర్థర్ అలీ అనే బ్రిటిష్ అధికారి ఏడు ఏనుగులను తెప్పించి పెద్ద గొలుసులతో దాన్ని కదిలించడానికి శతవిధాలా ప్రయత్నించినా కొంచెం కూడా కదిలించలేక నిరాశతో వెనుదిరిగాడట. ప్రఖ్యాతగాంచిన ఈ శిలను పల్లవరాజు నరసింహవర్మ ఆకాశదేవుడి రాయిగా భావించి దానిని ఏ శిల్పి ముట్టకూడదని శాసించాడట. ఇప్పుడు అసలు ఈ మహాబలిపురం ఏంటి, అసలు ఈ రాతి శిల్పాల చరిత్ర ఏంటో తెలుసుకుందాం. బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం వల్ల ఈ ప్రాంతానికి మహాబలిపురం అనే పేరు వచ్చిందట. ఆ తర్వాత కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించిన పల్లవు రాజైన నరసింహవర్మన్ ఒకటి ఏడో శతాబ్దంలో ఈ అద్భుతమైన ఆలయాన్ని అలాగే ఈ కళాత్మక శిల్పాలను నిర్మించాడు. అతడు గొప్ప మల్లయోధుడు. మల్లయోధుణ్ణి తమిళంలో మమ్మల్ అని అంటారు. అలా ఆయన పేరు పైన ఈ పట్టణానికి మామల్లపురం అని ప్రసిద్ధి చెందింది. పూర్వం ఈ నగరం ఒక గొప్ప ఓడరేవు పట్టణం. తరువాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ప్రదేశాన్ని వరల్డ్ హెరిటేజ్ సంస్థ యునెస్కో వారి చేత గుర్తింపు పొందింది. ఈ కృష్ణా బటర్ బాల్ నుండి మనం ఎడమవైపుకు వెళ్తే కొన్ని శిల్పాలు అలాగే కట్టడాలు వస్తాయి. దానికంటే ముందు మనం కుడివైపుకి వెళ్ళాలి, ఇది గుర్తుంచుకోండి. ఈ కృష్ణా బటర్ బాల్ నుండి ముందు కుడివైపుకి వెళ్ళి తర్వాత ఎడమవైపుకి వెళ్ళండి, లేకపోతే మళ్ళీ ఇటువైపు రావడానికి చాలా కష్టం. కుడివైపుకు వస్తే మనకి విచిత్రమైన బావి వస్తుంది. కొలతలు కూడా అందుబాటులో లేని ఆ కాలంలో ఎంతో ఖచ్చితత్వంతో బావిని నిర్మించారు. ఈ బావి ప్రక్కనే మనకి త్రిమూర్తుల ఆలయం కనిపిస్తుంది. ఒకే రాతిలో త్రిమూర్తుల శిల్పాలను చెక్కారు. ముందుగా మనకి కనిపించేది శ్రీ మహావిష్ణువు. ఆ ప్రక్కనే మహాశివుడు, అలాగే ప్రక్కనే బ్రహ్మ శిల్పాలను చూడొచ్చు. ఈ త్రిమూర్తుల మండపం నుండి కుడివైపుకు వెళ్తే ఒకే రాతి పైన ఏనుగు, కోతి అలాగే నెమలి శిల్పాలను చూడొచ్చు. అలాగే ఎడం వైపుకు వెళ్తే కొట్టికల్ మండపం చూడొచ్చు. ముందుగా మనం కుడివైపుకు వెళ్దాం రండి. ఈ శిల్పాలన్నీ ఈ కనిపిస్తున్న పెద్ద బండరాతికి మొదల్లో భలే మలిచారు కదా. ఒక పెద్ద ఏనుగు, వాటి పిల్లలు, అలాగే నెమలి మరియు కోతి శిల్పాలను చూడొచ్చు.
ఇప్పుడు ఎడంవైపు ఉన్న కొట్టికల్ మండపానికి వెళ్దాం రండి. ఇదే కొట్టికల్ మండపం. ఒక పెద్ద రాయిని లోపలికి దొలిచి భలే చెక్కారు కదా. ఇందులో చాలా శిల్పాలను అప్పటి ముస్లిమ్స్ల దాడిలో ధ్వంసమయ్యాయట. ఈ ఆలయంలో అప్పటి విగ్రహం ఉండేదని మనకి ఆ అచ్చుల గుర్తులతో గమనించవచ్చు. ఇప్పుడు మనం కృష్ణాస్ బటర్ బాల్ నుండి కుడివైపుకు వెళ్దాం రండి. ఈ ఆలయం సముదాయంలో చాలా శిల్పాలు, ఆలయాలు ఈ కుడివైపుకు వెళ్ళే దారిలోనే ఉంటాయి. ముందుగా మనకు కనిపించేది ధర్మరాజ సింహాసనం. పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజు సింహాసనంగా ఒక రాతిపైన సింహాన్ని భలే చెక్కారు కదా. నెక్స్ట్ ద్రౌపది కుండం. ఇది కూడా ఇందాక మనం చూసిన బావి లాంటిదే, కానీ కొంచెం పెద్దదిగా ఉంది. ఇప్పుడు వీటిని సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు. నెక్స్ట్ మనం వెళ్తుంది రోయగోపురం. ఈ రోయగోపురాన్ని విజయనగర పరిపాలనలో అసంపూర్తిగా నిర్మించిన కట్టడం. ఈ కట్టడాలను చూడండి, ఒకే రాతిని పిల్లర్లుగా చెక్కి ఆ పిల్లర్కి చుట్టూ నిర్మాణాన్ని కట్టడం మొదలుపెట్టారు. నెక్స్ట్ మనం ఈ ఆలయ సముదాయంలో ఎత్తైన వ్యూ పాయింట్కి వచ్చాం. ఇక్కడ నుండి మనం మహాబలిపురం మొత్తం చూడొచ్చు. నెక్స్ట్ మనం వ్యూ పాయింట్ క్రింద నిర్మించిన ఆలయాన్ని చూద్దాం. ఇది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసిన శిల్పాల్లో ఏ ఒక్కదానికి ఇలా ముందు మండపం నిర్మించలేదు.
ఈ నిర్మాణంలో పిల్లర్ని ఎంత చక్కగా మలిచారో కదా. క్రింద సింహాన్ని చెక్కి అలా పైకి పిల్లర్లుగా మలిచారు. ఈ ఆలయంలోనూ ఇదివరకు దేవతా విగ్రహాలు ఉండేవేమో. ఆక్రమదారుల దాడిలో వాటిని ధ్వంసం చేసి ఉంటారని ఈ గోడలపైన ఉన్న గుర్తుల బట్టి మనం అంచనా వేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి మ్యూజియం ఉంది. చూడాలనుకునేవారు లోపలికి వెళ్ళండి. సపరేట్గా ఒక్కరికి పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. నాకు ఇంట్రెస్ట్ లేదు, సో నేను వెళ్ళలేదు. నెక్స్ట్ మనం వెళ్తుంది లైట్ హౌస్. ఎవరైనా ఈ లైట్ హౌస్ ఎక్కాలనుకుంటే ఎంట్రీ టికెట్ నలభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ లైట్ హౌస్ ప్రక్కనే మనకి మహిషాసుర మర్దిని మండపం చూడొచ్చు. ఇందులో అమ్మవారు ఎద్దు తలతో ఉన్న మహిషాసురుణ్ణి సంహరించే ఘట్టాన్ని రాతి గోడలపైన చక్కగా చెక్కారు. అలాగే మరోవైపు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషుడిపై పవలిస్తున్నట్టు మలిచారు. నెక్స్ట్ మనం మహిషాసురమర్దిని మండపం పైన నిర్మించిన శివాలయం చూద్దాం పదండి. ఈ ఆలయం మహాశివుణ్ణి ఓలకన్నేశ్వరుడిగా ప్రతిష్ఠించారు. ప్రస్తుతం ఇందులోకి ఎవరిని అలో చేయట్లేదు. ఈ ఆలయం నుండి మనం మహాబలిపురం మొత్తాన్ని అలాగే అరేబియా సముద్రాన్ని చూడొచ్చు.
ఇవన్నీ చూసుకొని ఇలా బయటికి వస్తాం. అలా ఇప్పటి వరకు మనం మూడు భాగాల్లో మొదటి భాగాన్ని చూసాం. నెక్స్ట్ మనం రెండో భాగం పంచరథాలను చూడడానికి వెళ్దాం. ఇక్కడి నుండి ఇలా ఒక ఆరు వందల యాభై మీటర్లు నడుచుకుంటూ వెళ్తే మనకి పాండవ పంచరథాలకు వెళ్ళొచ్చు. పంచరథాలకు వెళ్ళే దారిలో మనం చాలా విగ్రహాలు చేసే షాప్స్ని చూడొచ్చు. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇదే పంచరథాలకు వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇందాక మనం తీసుకున్న టికెట్ని ఇక్కడ చూపిస్తే వారు స్టాంప్ వేసి లోపలికి అలో చేస్తారు. అదిగోండి, అదే పంచరథాస్. ఇక్కడ ఐదు రథాలకు పురాణంలో పాండవులు, యుధిష్ఠిర, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, అలాగే ద్రౌపది పేర్లపైన రథాలుగా నిర్మించారు. అలాగే ఈ ఆలయాలకు పాండవ సోదరుల పేర్లు ఉన్నప్పటికీ వాటికి మహాభారతంతో సంబంధం లేదు. ఇక్కడ ఈ రథాలు ఉత్సవాలకు ఊరేగింపుగా వెళ్తున్నట్టు ఒకదాని వెనక ఇంకోటి ఉంటుంది. ఇందులో ఆఖరణ ఉండేది ద్రౌపది రథం. ఈ ఐదు రథాల్లో ద్రౌపది రథం చిన్నది. ఈ రథం గడ్డి వేసిన గుడిసె ఆకారంలో ఉంటుంది. ఇది దుర్గాదేవికి అంకితం చేయబడిన రథంగా పరిగణిస్తారు. ద్రౌపది రథానికి ముందు ఉండేది అర్జునుడి రథం. ఈ రథం శివుడికి అంకితం చేయబడింది. ఈ రథం ఒక చిన్న చెక్క గుడి ఆకారంలో నిర్మించబడింది. తరువాత భీముడి రథం. ఈ ఐదు రథాల్లో భీముడి రథం చాలా పెద్దది. ఇందులో విష్ణువు శయనమూర్తి రూపంలో ఉంటారు. తరువాత నకుల సహదేవ రథం. ఈ ఆలయం ఇంద్రుడికి అంకితం చేయబడింది. ఆ తరువాత మొట్టమొదటి ఉండే ధర్మరాజు రథం. ఇది మూడంతస్తుల ఎత్తుతో గొప్పగా ఉంటుంది. ఈ ఆలయంలోనే ఇంద్రుడి వాహనమైన ఐరావతం ఏనుగు, దుర్గాదేవి వాహనమైన సింహం విగ్రహాలు రథాలతో దర్శనమిస్తాయి. పంచరథాలను చూసుకొని ఇందాక వెళ్ళిన దారిలోనే తిరిగి వచ్చి ఇలా కుడివైపుకి ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే మనం మూడవ భాగమైన షోర్ టెంపుల్కి వెళ్ళొచ్చు. పంచరథాల నుండి షోర్ టెంపుల్కి ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఒక్కరికి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇందాక మనం బస్ దిగిన బస్ స్టాండ్ నుండి ఇలా కుడివైపుకి ఒక ఐదు వందల మీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి.
ఎంట్రన్స్లోనే మనకి షోర్ టెంపుల్ యొక్క నమూనాను పెట్టారు. ఇందాక తీసుకున్న టికెట్ని మళ్ళీ ఇక్కడ చూపిస్తే స్టాంప్ వేసి లోపలికి అలో చేస్తారు. ఈ టికెట్ని మీరు మొట్టమొదట ఏ భాగాన్ని చూస్తారో అక్కడ తీసుకోవచ్చు. అంటే మొత్తం మూడు ప్రదేశాల్లో మనకి టికెట్ కౌంటర్స్ ఉంటాయి. మూడు ప్రదేశాల్లో ఈ షోర్ టెంపులే కొంచెం లోపలికి ఉంటుంది. సో వికలాంగులు, వృద్ధులకు ఇక్కడ షటిల్ సదుపాయం కూడా ఉంటుంది. చుట్టూ అందమైన గార్డెనింగ్తో మధ్యలో ఉంటుంది ఈ ఆలయం. షోర్ టెంపుల్ అనగా తీరంలో ఉన్న ఆలయం అని అర్థం. ఈ ప్రదేశంలో ఉన్న ఆలయానికి మిగిలిన రెండు ప్రదేశాల లాగా గృహలో చెక్కబడిన రాళ్లతో కాకుండా కత్తిరించిన రాళ్లతో నిర్మించారు. దీనికి రెండు ఆలయాలున్నాయి. ఒకటి శివుడికి మరియు మరొకటి విష్ణువుకి అంకితం చేయబడింది. దీని నిర్మాణ శైలి పిరమిడ్ ఆకారపు ద్వారా వర్గీకరించబడింది. ఈ ఆలయానికి పల్లవరాజు రాజసింహ నరసింహన్ రెండు ఆరు వందల ఒక్క సంవత్సరంలో ప్రారంభించగా దాదాపు మూడు తరాల రాజులు ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి దాదాపు రెండు వందల సంవత్సరాలు పట్టిందట. ఈ ప్రదేశం చుట్టూ ఉన్న నూటొక్క నంది ఎద్దులు అత్యంత ప్రముఖమైనవి. దురదృష్టవశాత్తు ఈ నంది ఎద్దుల్లో ఎనభై మాత్రమే సంవత్సరాలుగా మనుగడలో ఉన్నాయి. పూర్వం ఇక్కడ ఇలా పగోడాల ఆలయాలు ఏడు ఉండేవని ప్రస్తుతం ఒకటి మాత్రమే మిగిలి ఉంది. మిగిలిన ఆరు పగోడా కట్టడాలు సముద్రంలో కొట్టుకుపోయి ఇసుకలో పాతిపెట్టబడి ఉంటాయని పురావస్తు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. రెండు వేల నాలుగు సునామీ మరియు అనేక తవ్వకాల్లో భారత పురావస్తు సర్వే సంస్థ తవ్వి పునరుద్ధరించిన కొన్ని కొత్త నిర్మాణాలు బయటపడ్డాయి. ఈ రాతిపైన తెలుగు లిపి మనం చూడొచ్చు. ఇక్కడ మరో ఆకర్షణ ఈ వరాహ బావి. ఇందులో భూవరాహ శిల్పం వరాహను విష్ణువు యొక్క పంది అవతారంగా వర్ణిస్తుంది. ఈ బావి డైరెక్ట్గా ప్రక్కనే ఉన్న సముద్రానికి లింక్ ఉంది. సముద్రం నీటిని బట్టి ఈ బావి నిండుతుంది. ఈ టెక్నాలజీ అప్పటి వారికి అసలు ఎలా సాధ్యమైందో ఇప్పటికీ ఒక మిస్టరీయే.
అలా షోర్ టెంపుల్ చూసుకొని ఎంట్రన్స్ గేట్ నుండి ఇలా కుడివైపుకి వెళ్తే మనకి మహాబలిపురం బీచ్ వస్తుంది. నేను వెళ్ళిన రోజు సండే, సో పబ్లిక్ కూడా చాలామందే ఉన్నారు. ఈ బీచ్ దారిలోనే చాలా ఫుడ్ స్టాల్స్, అలాగే ఫ్రెష్ సీ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా చేయొచ్చు. ఇదండి మహాబలిపురంలో మనం చూడాల్సిన అలనాటి పల్లవుల శిల్ప సంపదలు మరియు ఆలయాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ SanthoshaSamayamని గడపండి.